అన్ని మాటలన్నీ గాలి మూటలు అయిపోయినాయి, ఆ నీటి మూటలన్నీ అయిపోయినాయి. కానీ కనీసం చేస్తున్న పని కన్నా జీతాలు ఇవ్వలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఈ ప్రభుత్వం పడ్డది. ఏదైనా మాట్లాడితే డబ్బులు లేవు, డబ్బులు లేవు, డబ్బులు లేవు అని చెప్పేసి ఓ పేద ఏడుపులు మాత్రం ఏడుస్తున్నది. వాళ్ళు మాత్రం దిట్టగా సంపాదించుకునే పనిలో పడ్డారు. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం ఈ గవర్నమెంట్ని, నువ్వు కార్మికుల్ని పోలీసులతోటి అనగదొక్కి పరిపాలన ముందుకు తీసుకుపోదాం అనుకుంటే పొరపాటు. అలా చేసిన ఏ ప్రభుత్వం కూడా ముందుకు పోలేదు. ఇవాళ అన్యాయంగా నువ్వు అరెస్టులు చేస్తున్నావు, అడగడానికి వచ్చిన వాళ్ళని పోలీసు వాళ్ళతో దాడులు చేస్తున్నావు. ఇది తప్పు, ఇది అన్యాయం, ఇది ప్రజాస్వామ్యం కాదు. రాబోయే కాలంలో దీనికి తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుంది. మేము రాబోయే కాలంలో ఇవాళ మేము చెప్తున్నాం పత్రికా ముఖంగా, రాబోయే కాలంలో మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్న ఆశాలని, ఏఎన్ఎంల్ని, అవుట్ సోర్సింగ్ వాళ్ళని, బాధితులందరినీ వేలాదిగా ఈ కమిషనరేట్కు తీసుకొస్తాం. తీసుకొచ్చి నువ్వు మేనిఫెస్టోలో ఏ హామీలు అయితే ఇచ్చినావో ఆ హామీ అమలు కోసం నీతోటి పోరాటానికి సిద్ధపట్టమే తప్ప వెనకడుగు వేసేదే లేదు. నువ్వు జీతాలు ఇయ్యవు, నువ్వు ఇచ్చిన హామీ అమలు చేయవు, నువ్వు ఏ రకంగా ఈ రాష్ట్రంలో ప్రజల్ని మోసం చేసిన కార్మిక వర్గం చూస్తూ మాత్రం ఊరుకోదు. డెఫినెట్గా మా సమస్యల పరిష్కారం కోసం రాబోయే కాలంలో మేము తప్పకుండా పోరాటం చేస్తామని చెప్పేసి ఇవాళ మేము మీ ద్వారా తెలియజేస్తాను. ఇప్పటికైనా దసరా లోపల అందరికీ జీతాలు వేయాలి, నెల నెల జీతాలు వేయాలి. అది కనుక మీరు అమలు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కార్మికులను వెంటనే పండగనగా చూడకుండా ఈడొచ్చి పండబెట్టి జీతాలు ఇచ్చిందాక ఇక్కడి నుంచి కార్మికులు కదలరు. మా చరిత్రలో మేము అటు చేసినాం, రాబోయే కాలంలో కూడా చేస్తాం. ఆడోళ్ళని మొగాళ్ళని అందరినీ తీసుకొస్తాం. మీరు పోలీసు వాళ్ళతోటి ఎల్లగొడతారా, కొట్టిస్తారా, మీరు గుర్రాలతో దొక్కిస్తారా, మీరు ప్రిపేర్ అవ్వండి. మేము జీతాలు ఇచ్చేదాకా ఇక్కడి నుంచి కదలము అని చెప్పేసి చెప్తున్నాం. ఈ రోజుతోటైనా ఇప్పటికైనా మీరు జీతాలు బ్యాంకుల్లో వేయండి, నెల నెల జీతాలు ఇవ్వండి, డ్యూ పెట్టబాకండి చిన్న జీతగాళ్ళు. లేకపోతే మేము మా జీతాల కోసం నిరసన కార్యక్రమాలు రాబోయే కాలంలో పెద్ద ఎత్తున చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.